హాయ్ అండి, మట్టి పాత్రలు కొన్నానని ఒక వీడియో అయితే చేశాను కదా. ఇప్పుడు ఆ పాత్రలో గోంగూర చికెన్ అయితే ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైం. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడుక్కున్న గోంగూరను వేసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. దీన్ని ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మరికొద్దిగా ఆయిల్ వేసుకొని షాజీరా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగా, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఉప్పు, పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ను వేసి మూత పెట్టి వాటర్ బయటికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ కొద్దిగా ఉడికిన తర్వాత దీంట్లోనే 5-6 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ గరం మసాలా వేసుకొని వాటర్ మొత్తం ఇనిగిపోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందాక పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవడమే, చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్.